హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయేది ఇడ్లీ రవ్వతో రంగులు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇంట్లోనే చాలా ఈజీగా మనం రంగులు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరింట్లో ఇడ్లీ రవ్వ కంపల్సరీగా ఉంటుంది కదా, దాంతో మనం ఈజీగా ఈసారి రంగులు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనకు దగ్గరలో న్యూ ఇయర్ ఉంది, అలాగే సంక్రాంతి ఉంది కదా. ఈ పండుగలకి మనం బయట కొనకుండా ఇంట్లోనే రంగులు ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఒక కప్పు ఇడ్లీ రవ్వ మనం తీసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ ఎల్లో కలర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బౌల్లోకి ఒక కప్పు ఇడ్లీ రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ యాడ్ చేసుకుంటే అంత క్వాంటిటీలో కలర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఒక టీ స్పూన్ కలర్ అనేది యాడ్ చేశాను. మనకి మార్కెట్లో ఫుడ్ కలర్స్ దొరుకుతూ ఉంటాయి కదా, ఆ కలర్స్ ని నేను యూజ్ చేశాను. చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ క్వాంటిటీలో మనం రంగులు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పదిహేను రూపాయలు పెడితే ఈ ఫుడ్ కలర్ అనేది వస్తుంది. ఈ మొత్తం ఫుడ్ కలర్ తో ఈజీగా మనం కేజీ వరకు రంగోలీ రెడీ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ క్వాంటిటీలో రంగులు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా కట్ చేసుకొని కొంచెం ఫుడ్ కలర్ అనేది ఇడ్లీ రవ్వకి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి ఒక టీ స్పూన్ ఫుడ్ కలర్ సరిపోతుంది. ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అంతా ఇడ్లీ రవ్వకు పట్టేట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకముందే మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసాక అంత కలర్ మిక్స్ కాదు. ఒకసారి వాటర్ వేయకముందు మిక్స్ చేసుకుంటే ఇడ్లీ రవ్వకు అంతా పడుతుంది. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కూడా యాడ్ చేసుకోకూడదు. హాఫ్ టీ స్పూన్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వాటర్ వేసుకుంటే మనకు ఆరపెట్టడానికి టైం ఎక్కువగా పడుతుంది. చూసారు కదా, మంచి ఎల్లో కలర్ అనేది రెడీ అయిపోయింది. కలుపుతూనే మంచి కలర్ అనేది అర్థమైపోతుంది మనకు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్. మీరు కూడా ఈసారి రంగోలీలు ఇంట్లోనే రెడీ చేసుకోండి. చాలా బాగుంటాయి కలర్స్. మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన మనకు నచ్చిన కలర్స్ అనేవి మనం రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా రెడీ చేసుకుంటే మనం తక్కువ సేపు ఆరపెట్టుకున్నా తొందరగా ఆరిపోతాయి. ఒక వన్ డే మాత్రం కంపల్సరీగా ఆరపెట్టుకోవాలి, లేదంటే బూజు వస్తుంది, ఇడ్లీ రవ్వ కదా. అందుకని ఒక వన్ డే మనం ఎండలో మంచిగా ఆరపెట్టుకున్నామంటే ఎన్ని డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పేపర్ పైన పెట్టుకొని ఆరపెట్టుకుంటే తొందరగా ఆరిపోతాయి. కలర్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది కదా ఎంత బాగుందో బ్రైట్ గా. నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువ వేసాను కాబట్టి ఇంత బ్రైట్ గా వచ్చింది. మీరు కావాలి అంటే లైట్ కలర్ కావాలనుకుంటే కొంచెం తక్కువగా వేసుకుంటే లైట్ కలర్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలానే మిగిలిన కలర్స్ అన్ని రెడీ చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే చాలా ఈజీగా రంగులన్నీ రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెక్స్ట్ రెడ్ కలర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ ఒక కప్పు ఇడ్లీ రవ్వలోకి red colour food colour add చేస్తున్నాను.
వన్ టీ స్పూన్ వేసుకుంటే ఫుడ్ కలర్ పర్ఫెక్ట్ గా రంగు అనేది వస్తుంది. ఇలా ఇడ్లీ రవ్వకి మొత్తం పట్టేట్టు మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం బయట కొనుక్కుంటే అంత సాటిస్ఫాక్షన్ గా ఉండదు ముగ్గు వేస్తే. మన చేతులతో మనం చేసుకుంటే సూపర్ సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది. అలాగే ముగ్గు కూడా చాలా అందంగా ఉంటుంది. మనం ఏ ముగ్గు వేయాలనుకుంటామో మనకు మైండ్ లో ఉంటుంది కాబట్టి ఆ కలర్స్ అనేవి మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మార్కెట్ కి వెళ్ళినప్పుడు మనం వేయాలనుకున్న ముగ్గు కలర్ మనకు దొరకకపోవచ్చు. అలాంటప్పుడు మనం ముగ్గు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనకు నచ్చిన కలర్స్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే నచ్చిన ముగ్గు వేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకో కలర్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ఆరెంజ్ కలర్ రెడీ అయిపోయింది. మళ్ళీ మనం నెక్స్ట్ కలర్ కోసం ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకొని నేను ఇక్కడ హోమ్ మేడ్ కుంకుమని వాడుతున్నాను. మన ఛానల్లో హోమ్ మేడ్ కుంకుమ ఎలా చేయాలో వీడియోస్ లో ఉంది. ఒకసారి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా చూసేయండి. బయట కెమికల్స్ కలుపుతూ ఉంటారు కాబట్టి మన కుంకుమ పెట్టుకోవడం వల్ల అంత సేఫ్ ఉండకుండా స్కిన్ అంతా పాడైపోతుంది కదా. ఆడవాళ్ళమంటే కంపల్సరీగా మనం ఎంత రెడీ అయినా బొట్టుతోనే అందం కాబట్టి ఖచ్చితంగా కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటి కుంకుమ కెమికల్స్ లేకుండా ఎలా రెడీ చేసుకోవాలో మన వీడియోస్ లో ఉంది, ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా. చూసారు కదా, హోమ్ మేడ్ కుంకుమ కాబట్టి మంచి బ్రౌన్ కలర్ లో వచ్చింది. ఆ కలర్ మనం ఇందులో రెడీ చేసుకుంటే రంగోలీ కోసం బ్రౌన్ కలర్ అనేది రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చాయంటే కలర్స్ చాలా బాగా వచ్చాయి. నేనైతే చాలా సింపుల్ గా ఆరు కలర్లు అయితే రెడీ చేసుకున్నాను. ఒక వన్ అవర్ మనం కష్టపడితే ఈజీగా ఇంట్లోనే మనం కలర్స్ అన్ని రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెక్స్ట్ ఇంకో కలర్ కోసం ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇంట్లో మన అందరి దగ్గర పసుపు ఉంటుంది కదా, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసిన కలర్ అయితే నాకు చాలా నచ్చింది. లైట్ లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. ఈ కలర్ రెగ్యులర్ గా మార్కెట్ లో ఉంటూ ఉంటుంది కావచ్చు, కానీ ఇంత కలర్ఫుల్ గా అయితే ఉండదు. అయితే లైట్ గా ఉంటుంది, లేదంటే డార్క్ గా ఉంటుంది. ఈ కలర్ మాత్రం చాలా బాగా వచ్చింది. సేమ్ లెమన్ ఎల్లో కలర్ లాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా మనం రెడీ చేసుకొని ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏం కలర్ రెడీ చేసుకుంటున్నామంటే మిక్స్ కలర్ రెడీ చేసుకుంటున్నాం. రెడ్ అండ్ ఎల్లో కలిపి చేస్తే డార్క్ ఆరెంజ్ కలర్ వచ్చింది. చాలా బాగుంది కలర్. నేను ఎందుకు ఈ వీడియో మొత్తం పెడుతున్నానంటే మీ అందరికీ యూజ్ అవుతుంది కదా. మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకుంటే ఏ కలర్ వేస్తే ఏ కలర్ మిక్స్ వస్తుందని ఐడియా వస్తుందని వీడియో మొత్తం పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, బ్రైట్ గా వచ్చింది, చాలా బాగుంది కలర్. ఈ కలర్ చాలా బ్రైట్ గా ఉంది. మనం ఏ ముగ్గు వేసినా ఈ కలర్ యూజ్ చేస్తే ముగ్గు అనేది సూపర్ గా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం పింక్ కలర్ రెడీ చేసుకుందాం. మన అందరి దగ్గర కుంకుమ ఉంటుంది కదా, బయట కొన్న కుంకుమ.
నార్మల్ గా కుంకుమలో చాలా కలర్స్ ఉంటాయి కదా, నేను ఇక్కడ పింక్ కలర్ అనేది తీసుకున్నాను. ఒక్కసారి రవ్వకంతా పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే పింక్ కలర్ అనేది రెడీ అవుతుంది. ఈ సంక్రాంతికి, న్యూ ఇయర్ కి మీరందరూ మీ ఇంట్లో ఇలానే కలర్స్ రెడీ చేసుకొని ముగ్గులు వేసుకోండి. చాలా అందంగా వస్తాయి ముగ్గులు. ఇక్కడ మనకి ఆరు కలర్స్ అనేవి రెడీ అయ్యాయి. Brown, pink, dark orange, light orange, lemon yellow, dark yellow. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ముగ్గు వేస్తే చాలా అందంగా వస్తుంది. మీరు కూడా ఈసారి ఈ పండుగలకి కంపల్సరిగా రంగులు అనేవి మీరే రెడీ చేసుకోండి. ఇంటి ముందు చాలా అందంగా ముగ్గులు వేసుకోండి. వీడియో నచ్చితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ముగ్గు అనేది చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ చిన్న ముగ్గు వేశాను. మీరు చాలా పెద్ద ముగ్గు వేసుకునేంత క్వాంటిటీలో కూడా రెడీ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో కేజీ కేజీ రంగోలీలు మనం ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూసారా, ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయింది. కలర్స్ అయితే చాలా బ్రైట్ గా కనిపించాయి వేశాక. నేను ఇక్కడ న్యూ ఇయర్ ముగ్గు వేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.